మిత్రులారా, ఈ డీఎస్సీ లోనైనా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు ఉంటాయా ప్రిపేర్ కావడానికి చాలామంది అడుగుతూ ఉన్నారు. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు మన గత డిఎస్సిలో చాలా తక్కువ ఉన్నాయి. 1, 2, 3, 4 ఇట్లా ర్యాంకులు ఎలా అయితే ఉంటాయో అలా ఉన్నాయి. ఎందుకంటే 70% ప్రమోషన్స్ అనేటువంటిది ఉన్నాయి కాబట్టి వాటిని తగ్గించాలి అనేటువంటిది ఒకసారి డిఎస్సి అధికారులను కూడా మన ఆస్పిరెంట్స్ కలవడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము రిటైర్మెంట్ అనేటువంటిది నెలలో 200 నుంచి 300 మంది ఉపాధ్యాయులు అవుతూ ఉన్నారు. అందులో ఎక్కువగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళే రిటైర్మెంట్ అవుతూ ఉన్నారు. అయితే స్కూల్ అసిస్టెంట్లోనే మళ్ళీ ఏ ఏ సబ్జెక్టులకు అధిక మంది రిటైర్మెంట్ అవుతున్నారు, ఎక్కువ ఖాళీలు అంటే వేకెన్సీ అనేటువంటిది ఏ సబ్జెక్టులో ఎక్కువగా ఉంటుంది అనేటువంటిది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా మనం చూసినట్లయితే ఫస్ట్ చూడండి, 70% ప్రమోషన్స్ అనేటువంటిది 20% తగ్గించాలి అనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. అయితే ఇది మనం చేయలేమండి, ఎందుకంటే ఇది రిప్రజెంటేషన్ అనేటువంటిది డిఎస్సి అధికారులను ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వానికి తప్పకుండా ఈ విషయాన్ని అయితే చేరవేస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. అదే రిటైర్మెంట్ అనేటువంటిది తప్పకుండా 200 నుంచి 300 మంది దాదాపుగా అయితే ఉన్నారు. ఎక్కువగా ప్రమోషన్స్ అనేటువంటిది ఎక్కువగా వచ్చినటువంటి సబ్జెక్టులు ఏవంటే ఫస్ట్ సోషల్ అండి, అన్ని డిస్ట్రిక్ట్లకు సంబంధించింది చెప్తున్నా. తర్వాత మ్యాథ్స్, బయోసైన్స్, మ్యాథ్స్ అదేవిధంగా బయోసైన్స్, ఈ సబ్జెక్టులలో మాత్రమే అధిక శాతము జీహెచ్ఎంగా ప్రమోషన్ రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఎక్కువగా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఎక్కువగా మనకు ప్రమోషన్ వచ్చినటువంటి సబ్జెక్టులు ఇవి, రిటైర్మెంట్ అవుతున్నటువంటి సబ్జెక్టులు కూడా ఇవే అండి. స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, తర్వాత సెకండ్ ప్లేస్లో మనకు మ్యాథ్స్, థర్డ్ ప్లేస్లో మనకు బయోసైన్స్ ఉంది. ఈ రకంగా రిటైర్మెంట్ అనేటువంటిది ఉన్నాయి. దాదాపు 200 నుంచి 300 మంది రాష్ట్రం మొత్తంలో ఈ రకంగా రిటైర్మెంట్ అవుతూ ఉంటే దాదాపు అందులో ఒక 200 నుంచి 250 దాకా దాదాపు ఈ మూడు సబ్జెక్టులోనే ఉంటారు. రిమైనింగ్ సబ్జెక్టులు అనేటువంటిది చాలా తక్కువ అండి. ఇక్కడ నేను మాట్లాడేది స్కూల్ అసిస్టెంట్లో అసలుకి ఈసారన్నా పోస్టులు ఉంటాయా లేదా, ఎందుకంటే ఎస్జిటి వాళ్ళకైతే ప్రమోషన్స్ అనేటువంటిది వచ్చాయి కాబట్టి క్లియర్ కట్గా నేను ఒక రిక్వెస్ట్ చేసేది ఏముందంటే, మీరు ఎస్జిటి ఉంది, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ రెండు మీకు అవకాశం ఉందనుకోండి. నా ప్రిఫరెన్స్ అయితే ఇక్కడ ఎస్జిటికే ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంది, ఎందుకంటే వేకెన్సీ అనేటువంటిది ఎక్కువగా ఉంది కాబట్టి. ఇంకా నేను 1, 2, 3, 4, 5, 6 పోస్టులు ఉన్నా నేను ప్రిపేర్ అవుతా అంటే మాత్రం స్కూల్ అసిస్టెంట్కు రావాలండి. ఇంకా చూడండి, మెయిన్గా చూసినట్లయితే ఇంగ్లీషు, అదేవిధంగా ఫిజికల్ సైన్స్, ఈ రెండు సబ్జెక్టులు చాలా తక్కువ ఉన్నాయండి పోస్టులు. అన్ని డిస్టిక్ల గురించి నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఇవి చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇంకా తెలుగు వీటికంటే కొద్దిగా బెటర్ ఏంటంటే తెలుగు అన్నట్టు. ఇంకా హిందీ కూడా సేమ్. ఓకే, హిందీ తెలుగు రెండు సేమ్ ఉంటాయండి. ఇంకా మెయిన్గా తక్కువ ఉన్నటువంటి ఏంటంటే ఇంగ్లీష్ మరియు ఫిజికల్ సైన్స్. ఇప్పుడు రిటైర్ అవుతున్నటువంటి వాళ్ళు కూడా ఏ డిస్టిక్లలో ఎక్కువగా ఉన్నారంటే, ఎవరైతే సిటీస్ అనుకుంటున్నామో, అంటే మనము కామన్గా హైదరాబాద్ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, ఇలాంటి తర్వాత మన ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇక్కడ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు మహబూబ్ నగర్ ఉంది, మహబూబ్ నగర్లో కూడా రిటైర్మెంట్స్ ఎక్కువ అవుతాయి. ఎందుకు చెప్తున్నానంటే 317 ఎఫెక్టెడ్ వల్ల చాలామంది సీనియర్స్ అనేటువంటి సీనియర్స్ టీచర్స్ టౌన్లోకి వెళ్ళిపోవడం అనేటువంటి జరిగింది కాబట్టి, ఈ టౌన్లో వెళ్ళిపోయారు కాబట్టి అక్కడ అందరు సీనియర్సే ఉన్నారు, అక్కడ రిటైర్మెంట్స్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వేకెన్సీ అనేటువంటిది ఎక్కువగా ఉండొచ్చు. కాకపోతే మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే, డీఎస్సీ నోటిఫికేషన్ ఒక్కసారి మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, DSC of teachers in school education department teachers February 25కు notification వస్తుంది. ఏప్రిల్ 25కు మనకు ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటిది మనకి ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనకు దీని ప్రకారం ఎగ్జామ్ జరిగితే వేకెన్సీ అనేటువంటిది దాదాపుగా మనం అనుకున్నట్టుగా ఒక 10 లోపలే ఉంటుంది. వేరే సబ్జెక్టులు కొద్దిగా ఎక్కువ ఉండేటువంటి సబ్జెక్టులు ఏదంటే సోషల్ కావచ్చు, అదేవిధంగా బయోసైన్స్ కావచ్చు, అదేవిధంగా మ్యాథ్స్ కావచ్చు. ఇవి మాత్రము ఓపెన్ నేను చెప్తున్నాం, ఇవి మాత్రమే కొద్దిగా ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒక 20 నుంచి 25 వరకు ఈ పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మిగతావైతే కామన్గా 10, 12 అలా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము పోస్టులు అనేటువంటిది ఎక్కువగా ఉండాలి అంటే గవర్నమెంట్ ఈ 70%ను తప్పకుండా ఏదో రకంగా తగ్గించడం ద్వారా మాత్రమే ఎక్కువ డైరెక్ట్ రిక్రూట్మెంట్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేటువంటిది పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకుంటే ఇదే రకంగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలామంది చెప్తున్నారు అన్న స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అంటే బీఈడి చేసి మేము తప్పు చేశామని అనిపిస్తుందని అని చాలామంది బాధపడుతున్నారు. నిజమే అండి, అది వాస్తవంగా అంటే ఎస్జిటి వాళ్ళని ఏదో అవకాశాలు ఎక్కువనే అని చెప్పడం అనేటువంటిది కాదు. బట్ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనం మాట్లాడుకుంటే ఎస్జిటి వాళ్ళకి అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి ఉన్నాయండి, ఎవరి అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ కానీ కొద్దిగా పోస్టులు ఎక్కువగా అంటే టీచర్ ఉద్యోగం సాధించాలనే బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో బీఈడి చేసిన వాళ్ళకు కొద్దిగా అవకాశం అనేటువంటిది అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేటువంటిది కొద్దిగా తక్కువగానే ఉన్నాయనేటువంటిది విషయం అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. కాబట్టి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది కరెక్ట్గా ఇదే డేట్కు వస్తే మాత్రం ఈ రకంగా పోస్టులు వస్తాయి. అయితే గవర్నమెంట్ ఏం చేయాలి నెక్స్ట్ అంటే ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏప్రిల్ 25th దాకా మనకు ఎగ్జామ్ జరుగుతుంది. రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటి దాదాపుగా ఒక 2-3 నెలలు పడుతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్లో దాదాపు మనకు ఫిలప్ చేస్తారు. అప్పటి వరకు ఏర్పడేటువంటి ఖాళీలను వేకెన్సీని కూడా మనకు ఇక్కడ తీసుకొని మనకు నోటిఫికేషన్ వేస్తే మాత్రం అప్పుడు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకంగా అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. క్లియర్ కట్గా మీకు అర్థమైంది అనుకుంటా. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. డిస్టిక్ వైజ్గా మీ సబ్జెక్టులు అంటే స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటి తెలుసుకోవాలనుకుంటే సింపుల్ అండి. మీరు DO ఆఫీసులో, మనకు DO ఆఫీసులో కామన్గా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి అడిగితే ఎన్ని వేకెన్సీస్ అనేటువంటి ఉన్నాయి అనేటువంటి తెలుసుకోవచ్చు. ఇంకా ఆర్టీఐ ద్వారా అయితే ఈజీగా తెలుసుకోవచ్చు మన సబ్జెక్ట్ ఆధారంగా. కాబట్టి ఈ రకంగా అప్పుడో ఎప్పుడో ఒకసారి పేపర్లో కూడా ఇస్తూ ఉంటారండి. అవన్నీ గమనిస్తే ఈజీగా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిఎస్సికి అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్, జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది, ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. దీంట్లో రెగ్యులర్గా మనకు గ్రామర్ క్లాసులు అనేటువంటిది వివరించడం అనేటువంటి జరుగుతుంది తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ దృష్టిలో పెట్టుకుని. సో ఆ అవకాశాన్ని వీలైతే వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.